మన కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. దగ్గరకు వచ్చి కలిసి మాట్లాడుకొని ఏర్పాటు చేస్తామని మీకు తెలియజేస్తున్నాం సార్. అట్లానే ఒంగోలులో ఇటు గోడల స్థలాలు అని కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు మా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు మాట్లాడవలసిందిగా.
సరి చేసుకోమని కూడా చెప్పే పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ మనం ఇద్దరం కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వెళ్ళాలి నా అభిప్రాయం. సో ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా, మీ ఫెడరేషన్కి ఇలాగా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you. Chirala నియోజకవర్గంలో ఉన్నటువంటి సార్, గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలోనే ఇళ్ల స్థలాలు ఇచ్చున్నాం సార్. మళ్ళీ కూడా ఆ మిగిలిన వాళ్ళందరికీ కూడా మన కూటమి ప్రభుత్వంలోనే ఇచ్చేలాగా చొరవ తీసుకోవాలని ఫెడరేషన్ విజ్ఞప్తి చేస్తా ఉంది సార్. ఇప్పుడు మన కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు
Andhra Pradesh working journalist union joint federation ఇక్కడ ఇచ్చేసిన మా సూచన ఏంటంటే, మీరు వార్తలు రాసేటప్పుడు గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ల మీద వెంటనే రాస్తున్నారు. గవర్నమెంట్ వస్తుంది మీరు ఎందుకు చూడరని మాకు చెప్పి మేము స్పందించినప్పుడు దాని గురించి రాస్తే బాగుంటుంది. లేకపోతే ఏమవుతుందంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ మొత్తం అంతరించిపోయి ప్రైవేట్ హాస్పిటల్ మా లాంటి హాస్పిటల్స్ అన్ని బాగుపడతాయి. ఇది సమాజానికి ఎంత మేలు చేస్తుంది, ఎంత కీడు చేస్తుందో మీరు ఆలోచించి రాస్తే బాగుంటుంది. మరి ఈ పథకం చూస్తే సీఎం ప్రోగ్రామ్స్ కానీ, మంత్రులు వచ్చినప్పుడు కానీ, ఏదైనా కార్యక్రమాలు చూసినప్పుడు మీరు ఎక్కడ ప్రాణాలు మీరు అందరూ ప్రతి ఒక్కరు పట్టాలు పట్టాలు అంటారు. పట్టాలు ఎవరు మీరు స్థానిక నాయకులు మీరు బాగుంటే అందరికి ఇచ్చేటప్పుడు మీకు ఆ పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ హెల్త్ సెక్టర్ మీ ఫ్యామిలీకి.
సార్. ఇప్పుడు మా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కొంచెం అత్యవసర అత్యవసర కార్యక్రమం ఉంది, దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఒక మీ అందరూ కూడా ఒక పది నిమిషాలు వెయిట్ చేయాలి. మన మంత్రివర్యులకి, ఎమ్మెల్యేలకి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మన జిల్లా మంత్రివర్యులు.
ఒక మంచి కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వాళ్ళు ఈరోజు జిల్లా అంతా కూడా కలిపి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవటం, దాన్ని మమ్మల్ని అందరినీ కూడా పిలుచుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు సభాధ్యక్షులు మన నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన మంత్రివర్యులు స్వామి గారు, మన సహచర శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు, కొండయ్య గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులు నూసాని బాలాజీ గారు, మన గొట్టిపాటి లక్ష్మి గారు, రియాజ్ గారు, మన మేయర్ సుజాత గారు, కంది రవిశంకర్ గారు, మండవ మురళీ గారు, ఆంజనేయులు గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా ఈ జర్నలిస్టులు రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు గారికి, ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు గారికి, అదేవిధంగా జిల్లా కార్యదర్శి మహబూబ్ గారికి, సాఫ్ట్ రిపోర్టరు ఫిరోజ్ గారికి, అదేవిధంగా యూనియన్ జర్నలిస్ట్ రామకృష్ణ గారికి, బ్రహ్మానందం గారికి, అదేవిధంగా హరిబాబు గారికి, జిల్లా అధ్యక్షులు నాగేశ్వరరావు గారికి, ప్రధాన కార్యదర్శి బ్రహ్మం గారికి, భక్తోత్సవాల గారికి, దాసరి సునీల్ గారికి, అదేవిధంగా కరీముల్లా గారికి, ఇంకా టీవీ నైన్ ఫిరోజ్ గారికి, భాస్కర్ రెడ్డి గారికి, జనార్దన్ గారికి, అందరూ కూడా పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసిన మీ జర్నలిస్ట్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఏదైనా కూడా జర్నలిజం అనేది చాలా పవిత్రమైన ఉద్యోగంలో ఉంటున్నారు మీరంతా. సమాజంలో ఒక విలువలతో కూడిన ఉద్యోగం. ఏ పేపర్లో పనిచేసినా, ఏ వ్యక్తి ఎక్కడున్నా కూడా సమాజంలో ఒక విలువలు గౌరవంతో కూడిన సమాజంలో ఉండే వ్యక్తులు. కాకపోతే దాన్ని ప్రాపర్గా మనం యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో పేపర్లో కూడా పార్టీలకి లేకపోతే వ్యక్తులకి సంబంధాలు ఉండకూడదు. ఎప్పుడు కూడా సమాజంలో మనం ఉండే మనం రాసే కలం ఏదైతే ఉంటుందో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చేసుకోవాలి. ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో, ఎక్కడైతే వేరే విధంగా ప్రభుత్వంలో అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఎప్పుడు తప్పులు జరుగుతాయో అది నిర్మోహమాటం లేకుండా ప్రజలకి అందజేసేదే మీ జర్నలిజం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆ విధంగా పోయిని పోయి ఉండే వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు రావచ్చు తప్పితే ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా ఒక విశ్వాసంతో కూడి ఉంటారు. ఎవరైతే కరెక్ట్గా రాస్తారో తెలుసుకొని, ఈరోజు వేగ్గా రాయటం కాదు, వేగ్గా కొంతమంది అట్లా అయిపోయినాయి. ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇలాంటివన్నీ వచ్చేసి ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది అయిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒకటి రాయటం, వాళ్ళు పెట్టేయటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అది మంచి సంస్కృతి కాదని చెప్పేసి అంటున్నా. దాని విలువలు కూడా అలానే ఉంటాయి. ఈరోజు పేపర్లో వచ్చినాయి మాత్రాన అక్కడ రాజ్యాంగాలు ఏమి ఇబ్బందులు వచ్చే పరిస్థితులు రావు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏదో మనం రాసేస్తే వ్యవస్థ ఏదో అయిపోద్దిలే అని చెప్పేసి మనం అనుకోబడలే. వ్యవస్థ వ్యవస్థగానే ఉంటుంది, కానీ రాసే విలువలు మాత్రం ప్రజలు తెలుసుకుంటారు. ప్రజలకి ఎవరో ఐదు పర్సెంట్ ఎంతమందో రాసింది చూస్తారు తప్పితే మిగతా మనుషుల గురించి వ్యక్తిత్వం ప్రజలకి దాదాపు అవగాహన ఉంటుంది, ఎవరు ఏంటి, ఎవరి పరిస్థితులు ఏంటి అని. అలాంటివన్నీ కూడా మనం ఆలోచించుకొని సమాజం కోసం మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రెండో విషయం, ఈరోజు మన వాళ్ళంతా కూడా ఎండ అనుకోరు, వాన అనుకోరు, అనేక ఇబ్బందులు ఉన్నా కూడా ఎప్పుడు కూడా మనకు పరిగెత్తటం, అదేవిధంగా ఏదో విధంగా తపంతో మనం ఇవ్వాలి అనే మన మెసేజ్ పబ్లిక్ ఇవ్వాలని ఒక ఆలోచనతో మీ అందరూ కూడా పరిగెత్తుతూ ఉంటారు. మేము చూస్తూనే ఉంటాం. వాళ్ళందరూ కూడా హెల్త్ కార్డులు కూడా చేసుకోండి. ఎందుకంటే మన దగ్గరే పోయినసారి ఒకసారి మహానాడు జరిగినప్పుడు ఈనాడు మన విలేక కెమెరామ్యాన్ ఒక అతను యాక్సిడెంట్లో చనిపోయాడు. అలాంటివన్నీ కూడా కుటుంబాలు కూడా మీ అందరూ కూడా కుటుంబాలు ఉంటాయి, కుటుంబాలు కూడా జాగ్రత్తలు చూసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని అన్ని విషయాల్లో కూడా మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా హెల్త్ కార్డ్స్ హెల్త్ కార్డ్స్ తీసుకోండి. మా సైడ్ నుంచి సపోర్ట్ చేయమంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ కార్డు వచ్చే విధంగా నా పని కూడా మేము చేస్తాం. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎన్నోసార్లు మన జర్నలిస్ట్ మీటింగ్ పెట్టాం, ఎన్నోసార్లు మిమ్మల్ని అందరూ కూడా కలుసుకున్నాం. ఈరోజు అయిపోద్ది, భోజనాలు చేస్తారు, మళ్ళీ ఏ ఊరు వాళ్ళు ఆ ఊరు వెళ్ళిపోతారు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా అసోసియేషన్ ఈరోజు ఎవరైతే ఉన్నారో కూర్చోవాలి, అందరినీ కూడా ఈక్వలైజ్ చేసుకోవాలి. ఏ నియోజకవర్గంలో వాళ్ళు మన వాళ్ళ పేరు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు చదువుతుంటారు, వాళ్ళకి మనం ఏమన్నా మోటివేట్ చేయాలా, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఏ హాస్పిటల్కి చెప్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా అసోసియేషన్ కమిటీ చేయాల్సిన బాధ్యతలు ఇవి. ఈరోజు హౌస్ సైట్స్ కూడా నేను వచ్చి ఈరోజు పదకొండు నెలలు అయిపోయాయి మన ప్రభుత్వం వచ్చి. నేను ఇప్పటికి పదిసార్లు చెప్పాను, మీరు లిస్ట్ ఇవ్వండి, తప్ప తప్పకుండా జర్నలిస్ట్ కాలనీ పెడతాం, కాలనీలో మీ అందరికి కూడా పట్టాలు ఇస్తామని చెప్పేసి కూడా నేను ఎప్పుడో చెప్పాం. దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా మీరు చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా హెల్త్ కార్డ్స్, అదేవిధంగా ఒంగోలు హెడ్ క్వార్టర్లో ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్ కూడా పర్మనెంట్గా ఉండే బిల్డింగ్ కూడా కట్టిస్తానని చెప్పాం. దాన్ని కూడా మీరు అందరూ కూడా ముందుకు వస్తే ప్రెస్ క్లబ్ కట్టించడానికి దానికి అవసరమైతే బిల్డింగ్ ఖర్చు కూడా మేమే పెట్టుకుంటామని చెప్పి కూడా మేము చెప్పాం. ఎందుకంటే దూరాభారా నుంచి వస్తారు, దర్శి నుంచి, ఎర్రగొండపాలెం నుంచి, లేకపోతే గిద్దలూరు నుంచి వచ్చినప్పుడు అతను ఏదైనా పని మీద వచ్చినప్పుడు పడుకోవటానికి కూడా వసతులుగా ఉండేటట్టుగా హోటళ్ళు లేకుండా ఒక రూమ్ రెండు రూమ్లు వేసేస్తే వచ్చి వాళ్ళ పని చూసుకొని వెళ్ళే విధంగా దాన్ని కూడా ప్రెస్ క్లబ్లో పెడతామని చెప్పి కూడా ఆ రోజు మేము చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ తప్పకుండా మేమైతే ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. మేము తప్పకుండా మేము చేయాల్సిన జాగ్రత్తలు మేము చెప్తాం, చేస్తాం. మేము మాట చెప్పేది కాదు, తప్పకుండా కూడా నెరవేర్చేది మేము చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరూ కూడా ఏదైతే మనం ఈరోజు ఏపీడబ్ల్యూజేఎఫ్లో ఉన్నారో ఒక కట్టుబడిగా ఒక పద్ధతిగా మీ అందరూ కూడా కలిసి ఉన్నారు. అదే కట్టుబడితో ఉండండి. మీ ఏదైతే మీకు ఈ ఉందో ఈ యూనిటీ ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. మా సైడ్ నుంచి చేయాల్సినవి ఇందాక మన ఎమ్మెల్యేలు కూడా చెప్పారు, ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో అక్కడ హౌస్ సైట్స్ కానీ ఏదైనా కూడా ఇస్తామని చెప్పి, అవి కూడా మా వల్ల అయినవన్నీ కూడా ఒంగోలులో అయితే హెడ్ క్వార్టర్లో నేనే ఉన్నాను కాబట్టి తప్పకుండా నా వంతు మీ అందరికీ ఎప్పుడుగా అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా గత ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజల్లో చైతన్యం కలిగించడం, నూతన మార్పులు కూడా మీ సహాయ సహకారాలకు ముందుగా మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తీసుకున్నట్లయితే ప్రధాన సమస్య మీ అందరూ కూడా కోరేటువంటిది అక్రిడిటేషన్ సమస్య. ఏదైనా ఒక ఇష్యూ మీద వస్తే కొంతమంది అక్రిడిటేషన్ ఉన్నటువంటి వాళ్ళకే చేయమని మీలో మీరు కొంతమంది అంటారు, కొంతమంది ఏమో రిపోర్టర్గా ఉన్న అందరికీ చేయమని అంటారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీని కూడా నియమించింది అక్రిడిటేషన్ను. అదేవిధంగా జర్నలిస్టుల వెల్ఫేర్ కోసం కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఒక క్యాబినెట్ సబ్ కమిటీని అయితే ఏర్పాటు చేయడం కూడా జరిగిందనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తా ఉన్నా. మీ ప్రధాన సమస్యలో ఎవరు మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా హౌస్ సైట్స్ అంటారు. దీనిలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. కానీ అసలు విషయం ఏంటంటే మీ హౌస్ సైట్స్ అనేది స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులే వాటిని మండల స్థాయిలో పరిష్కరిస్తారు. మీరు అవన్నీ వదిలేసి జిల్లా స్థాయిలో అర్జీలు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఇవ్వాల్సింది కింది స్థాయిలో మా ఎంఆర్ఓ మాత్రమే ఇవ్వాలి. ఇప్పటికే మా శాసనసభ్యులందరూ కూడా మేము మా నియోజకవర్గాల్లో మీకు హౌస్ సైట్స్ కోసం సహకరిస్తామని చెప్పారు. కానీ మీలో మీకు మీకు మీరే అంతర్గత శత్రువులు. ఒకళ్ళకి పాటలు ఇద్దామంటే ఇంకొకళ్ళు అక్రిడేషన్ అంటారు, ఇంకొకళ్ళు ఏమో ఎప్పుడో మానేశారండి వాళ్ళకి వృత్తితో సంబంధం లేదు వాళ్ళకొద్దు అంటారు. లిస్టులో వంద మంది వస్తారు, చివరికి వస్తే ఇరవై ముప్పై మంది అంటారు, కరెక్ట్గా పొజిషన్లోకి వచ్చాక నూట యాభై మంది అంటారు. ఒక హేతు ఒక సైంటిఫిక్ మేనర్లో ఒక అవగాహనతో మీరు ముందుకు వచ్చినప్పుడే ఈ సమస్య పరిష్కారం అవుతుందని నేను అనుభవపూర్వకంగా నేను చెప్తా ఉన్నా. ఏదైనా చేయాలని చెప్పేసి ప్రజాప్రతినిధి ముందుకు వచ్చినప్పుడు మీలో వచ్చేటువంటి అంతర్గత సమస్యలే కొన్ని అవరోధాలుగా వస్తున్నాయి. వాటిని పక్కన పెట్టండి. మీ మీరు వృత్తి అనేది జర్నలిజం అనేది ఒక దానిలో మీరు వచ్చినట్టయితే చాలా సమస్యలకు పరిష్కారం వస్తుంది. పోటీతత్వం అనేది వార్తల్ని సమాజానికి అందించడంలో పోటీతత్వం అవసరం. ఆ పోటీతత్వంలో ఏంటంటే ఎవరు న్యూస్ కంట్రిబ్యూట్ చేస్తారో, ఎవరు కెమెరాలో అది చిత్రీకరిస్తారో దానికనే దాని విషయంలో పోటీతత్వం అవసరం. కానీ మిగిలిన వాటిలో పోటీతత్వం కరెక్ట్ కాదు. ఆ పోటీతత్వంలో కొన్ని అసత్య కథనాలు ప్రసారం చేస్తారు, కానీ మంచిది కాదు. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య అనుసంధానానికి మీడియా చాలా ప్రధానమైంది. గత ప్రభుత్వంలో మీడియా మీద ఆంక్షలు ఉన్నప్పుడు మేము ప్రతిపక్షంలో మీకు మద్దతుగా ఉన్నాం, అండగా ఉన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చేటువంటి వార్తల్లో వాస్తవికత ప్రతిబింబించాలి. కొంతమంది ఒక ఛానల్లో ఒక వార్త వస్తే అందులో వాస్తవికత ఎంతో తెలియకుండానే అదే విషయాన్ని రిపీటెడ్గా సర్క్యులేట్ చేసి కొంచెం ఇబ్బందులు కలిగించే పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ ఒక వార్త వచ్చినప్పుడు దాన్ని వాస్తవికత తెలుసుకొని మిగిలిన వాళ్ళు కూడా ప్రసారం చేయగలిగినప్పుడే, దాన్ని ప్రచురించగలిగినప్పుడే నిజమైన న్యాయం ఉంటుంది. కొంతమంది త్వరగా ఇవ్వాలనేటువంటిది అత్యుత్సాహంలో కొన్ని పొరపాట్లు జరగచ్చు. వాటిని సరిదిద్దుకునే విధంగా ఉండాలి, కానీ స్టిక్ ఆన్ అయిపోయామనే విధంగా అదే కథనానికి ముందుగా పోకూడదు అనేది నేను తెలియజేస్తున్నాను. రాజకీయ పార్టీలతోటి అనుబంధాలు ఉంటాయి. కొన్ని పత్రికలకి డైరెక్ట్ అనుబంధాలు ఉంటాయి, కొన్ని పత్రికలు ఇండైరెక్ట్గా ఉంటాయి, కొన్ని న్యాయబద్ధంగా ఉంటుంది. ఏదైనా కానీ ఒకరి మెప్పు కోసం తప్పుడు వార్తలు ప్రచారం చేయడం అనేది మంచిది కాదు. అదే రెండు, ఏదైనా ఉన్నట్లయితే ఒక పని చేయించుకోవాలి, కానీ వాళ్ళని భయపెట్టో ఇంకోటో అనేది వాళ్ళు మనకి అనుకూలంగా మాట్లాడేది వాళ్ళని టార్గెట్గా చేసేది కూడా మంచి వాతావరణం కాదు. రాజకీయాల్లో కావచ్చు, పాత్రికేయ రంగంలో కావచ్చు, ప్రజాస్వామ్యంలో కావచ్చు, విమర్శలు సద్విమర్శలుగా స్వీకరించుకొని ముందుకెళ్ళాలి. తప్పు ఎవరు చేసినా కానీ వాళ్ళని దండించే విధంగా ఉండాలి, కానీ తప్పు మీరు చేసేటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. ఈరోజు ఇందాక కూడా మన వాళ్ళు మాట్లాడిందో జర్నలిస్ట్ మీద దాడుల గురించి అన్నారు. జర్నలిస్ట్ మీద దాడి అనేది చేయకూడదు. జర్నలిస్టే కాదు, ఏ ఒక్క వ్యక్తి మీద దాడి చేసేటువంటి హక్కు ప్రజలకు లేదు. కానీ మనం ఒక అంశాన్ని తీసుకుంటాం, కానీ అక్కడ ఎందుకు గొడవ జరిగింది, ఏ కండిషన్ జరిగిందని కూడా మీరు లోతుగా విశ్లేషణ చేసి అటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. అక్రమంగా చేసేటువంటి పరిస్థితి అయితే యావత్ సమాజం కూడా అండగా ఉంటుందనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. మన తొందరపాటు విషయాల్లో అనేది ఎక్కడా కూడా తీసుకోకూడదని చెప్పి తెలియజేసుకుంటూ, మనం ఇచ్చేటువంటి కథనాలు వాస్తవ దానికి దగ్గరగా ఉండాలి. అవి కల్పితాలుగా కాకుండా సూటిగా ఉండే విధంగా ఉన్నట్టయితే అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, సమస్య పరిష్కారానికి చొరవ చూపుతారని కూడా మేము తెలియజేస్తాను. ఈరోజు కెమెరా ఉంది, ఫోన్లో మనం వార్తలు పంపిస్తాం అనేటువంటి తొందరలో ఎటువంటి తప్పు ఒక వ్యక్తికి నష్టం కలిగించే విధంగా చేయకుండా మీరు ఇందాక నేను మీరు పరిశీలన చేసి వార్తలు వస్తే బాగుంటుంది. చాలా మంది అంటారు, ఏముందండి మీరు మీటింగ్కి వచ్చారు, ఇదే మీటింగ్ అనుకోండి, ఫోటో పంపిస్తే చాలు మేము రాసుకుంటాం కదా అంటారు. అది కరెక్ట్ కాదు. చాలా మందిలో సీన్కి వెళ్లకుండా మీ ఫోటో పెట్టండి, మీటింగ్ అంశం చెప్పండి, మేము రాస్తూ ఉంటారు. చెప్పే అంశాన్ని కాకుండా వినగలిగినప్పుడు కొన్ని అది మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు. మీరు విని చూసి వార్త రాయగలిగినప్పుడే మీ యొక్క నైపుణ్యత పెరుగుతుంది. మీ దాని మీద చర్చ జరిగినప్పుడు మీ సుపీరియర్గా ఉంటుంది, స్టాఫర్స్ కావచ్చు, డెస్క్ ఇన్ఛార్జెస్ కావచ్చు, మీకు వాళ్ళు ఇది కరెక్ట్ కాదనో మార్పులో చెప్తారు. దానివల్ల మీ యొక్క జర్నలిజంలో నాణ్యత పెరుగుతుంది, క్వాలిటీ పెరుగుతుంది. ఫలానా వాళ్ళ న్యూస్ కంటెంట్ చూడాలనేటువంటి తాపత్రయం ప్రజల్లో కలిగించే విధంగా మీ యొక్క చర్యలు ఉండాలని చెప్పేసి రేటింగ్ కోసం అసత్యాలని ప్రచారం చేయొద్దని తెలియజేసుకుంటూ, ఏదైనప్పటికీ కూడాను మీడియాకు ప్రజాస్వామ్యంలో ఈరోజు రాజ్యాంగంలో మీకు ఇచ్చిన హక్కులు కాపాడటం కోసం, మీ సంక్షేమం కోసం, మీ యొక్క భద్రత కోసం మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి అండగా ఉంటుంది. ఎందుకు మీది ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రభుత్వ సంక్షేమాన్ని కావచ్చు, ప్రజలు చేరవేయడంలో, ప్రజా సమస్యల్ని ప్రజల ప్రభుత్వానికి ప్రజలకు అందించడంలో మీడియా చాలా కీలకమైందని చెప్పి విశ్వసించే దానిలో మా ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇళ్ల స్థలాల విషయంలో స్థానికంగా మా శాసనసభ్యులు అందరూ కూడా సహాయ సహకారాలు మీకు అందిస్తారని చెప్పేసి, కానీ అందులో మీ యొక్క ఐక్యత అవసరం. ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలకు అందులో ఫిట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే ఈ రోజు ఉన్నటువంటి మీ వర్క్షాప్ ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి జిల్లా యూనిట్ అందరినీ కూడా ఇందులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much అండి.
యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు నిర్వహిస్తున్నారు కాబట్టి వారి సమస్యల్ని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
స్టేజ్ మీదకి ఎవరు రావద్దండి, వెయిట్ చేయండి.
మంత్రి గారికి మంత్రి గారికి అట్లాగే లోకసాని బాలాజీ యాదవ్ గారికి, అట్లాగే మన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే మన ముత్తుముల అశోక్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నారు.
స్టేజ్ మీదకి ఎవరు రావద్దు.
యూట్యూబ్ ఛానల్స్ పాత్ర ఇవాళ కీలకంగా ఉంది. ఇవాళ అనుకున్నందుకు వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఒకసారి మీ హర్షధ్వానాలు చప్పట్లు కొట్టాల్సింది కోరుతున్నా. అలాగే మన మహాసభ మన మహాసభ మన మహాసభ సందర్భంగా ఒక్కసారి అందరూ అట్లాగే శ్రీరామ్మూర్తి గారు, అట్లాగే రియాజ్ గారికి, అట్లానే ఎంఎం కొండయ్య గారికి, ఎంఎం కొండయ్య గారికి, శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారికి, శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారికి, ఎంఎం కొండయ్య గారికి, ఆ తర్వాత.